ICC champions ట్రోఫీపై సస్పెన్స్ ఇంకా వీడలేదు. హైబ్రిడ్ మోడల్లోనే టోర్నీ నిర్వహించేందుకు ఐసీసీ దాదాపుగా డిసైడ్ అయినా పాక్ క్రికెట్ బోర్డు అతి తెలివితో అధికారిక ప్రకటన మాత్రం చేయలేకపోతుంది. హైబ్రిడ్ మోడల్కు ఓకే అంటూనే పాక్ క్రికెట్ బోర్డు కొన్ని డిమాండ్లు చేస్తుంది. ఎట్టి పరిస్థితుల్లో భారత్ జట్టు పాక్ వచ్చి ఆడేది లేదని తేలిపోవడంతో వెనక్కి తగ్గిన పీసీబీ ఐసీసీని ఇరకాటంలో పెట్టేందుకు తమ ప్రయత్నాలు చేస్తుంది. హైబ్రిడ్ మోడల్ ప్రకారం భారత్ మ్యాచ్లు తటస్థ వేదికలో నిర్వహించాల్సి ఉంటుంది. దీనికి తొలుత పాకిస్తాన్ నిరాకరించినప్పటికీ ఐసీసీ వార్నింగ్తో దిగొచ్చింది. హైబ్రిడ్ మోడల్కు అంగీకరిస్తామని చెబుతూనే ఐసీసీ ముందు రెండు ప్రతిపాదనలు ఉంచింది. భవిష్యత్తులో పాక్ జట్టు కూడా ఐసీసీ టోర్నీల కోసం భారత్కు వెళ్లదని, అప్పుడు ఆ మ్యాచ్లను తటస్థ వేదికలో నిర్వహించేలా తమకు హామీ ఇవ్వాలని పేర్కొంది. 2026లో T20 ప్రపంచ కప్, 2029లో ఛాంపియన్స్ ట్రోఫీ, 2031లో వన్డే ప్రపంచ కప్లకు భారత్ ఆతిథ్యం ఇవ్వబోతుంది. ఈ టోర్నీలకు హైబ్రిడ్ మోడల్ ఉంచాలని పాక్ బోర్డు పట్టుబడుతుంది. అలాగే ప్రస్తుత ఛాంపియన్స్ ట్రోఫీలో భారత్ గ్రూప్ స్టేజ్లోనే ఓడిపోతే సెమీస్, ఫైనల్స్ లాహోర్లోనే నిర్వహించేలా ఐసీసీ అనుమతి ఇవ్వాలని కోరింది. ఒకవేళ భారత్ ఫైనల్కు చేరితే మాత్రం సెమీస్, ఫైనల్స్ దుబాయ్లో నిర్వహిస్తానని చెప్పింది. అంతేకాక పీసీబీ ఓ అడుగు ముందుకేసి ఐసీసీ వార్షిక ఆదాయంలో తమ వాటాను పెంచాలని డిమాండ్ చేస్తుంది. ప్రస్తుత పరిస్థితుల్లో ఐసీసీ దీనికి ఒప్పుకోకపోవచ్చు. ఎందుకంటే ఐసీసీ ప్రతి ఏటా దాదాపు 5073 కోట్లు క్రికెట్ బోర్డులకు పంపిణీ చేస్తుంది. ఐసీసీ ఆదాయంలో బీసీసీఐ గరిష్టంగా 1953 కోట్లు వాటా పొందుతుంది. ఇది పాకిస్తాన్ కంటే 7 రెట్లు ఎక్కువ. ఇండియా తర్వాత ఇంగ్లాండ్, ఆస్ట్రేలియా ఉన్నాయి. ఈ దేశాలను కాదని పాకిస్తాన్ బోర్డుకు షేర్ పెంచే పరిస్థితి లేదు. ఒక్క టోర్నీ హక్కులను అడ్డుపెట్టుకుని పాక్ క్రికెట్ బోర్డు ఓవరాక్షన్ చేస్తుందంటూ క్రికెట్ ఫ్యాన్స్ మండిపడుతున్నారు. వచ్చే వారం ఐసీసీ ఈ డిమాండ్ల విషయంలో తుది నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. మొత్తం మీద ఛాంపియన్స్ ట్రోఫీలో భారత్ మ్యాచ్లు దుబాయ్ వేదికగా జరిగే అవకాశాలు దాదాపు ఖాయమైనట్టే.